నూతన నిబంధన గ్రంథంలోకి వచ్చినట్లయితే ఒక అన్యుణ్ణి జ్ఞాపకం చేసుకున్న దేవుడు. వాళ్ళు సంఘానికి వెలుపలనే ఉన్నారు, కొర్నేలు కూడా సంఘానికి వెలుపలనే ఉన్నాడు. కానీ ఈరోజు మనం సంఘం లోపట ఉన్నామని అనుకుంటున్నాం. ఈరోజు మనం ఒక పాస్టర్ని కలిగి ఉన్నాం. ప్రియులారా, జీవం కలిగిన దేవుని వాక్యాలు ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని కలిగి ఉన్నాం. వినో ప్రార్థన అంటే ఏంటో మనందరికీ తెలుసు, వాక్యం అంటే ఏంటో మనందరికీ తెలుసు. ప్రియులారా, నీతి, ధర్మం, మంచి అన్ని విషయాలు మనకు తెలుసు. కానీ మనం కనిపెట్టే స్థితిలో లేకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రోజు మనం విడవబడేటువంటి గుంపులో ఉంటే అది చాలా అవమా అవమా అవమానకరమైనటువంటి సంగతి. ప్రియులారా, మనమందరం కూడా మార్పు చెందుదాం, మారు మనసు పొందుదాం. చూడండి, సంఘంలోనికి వచ్చినటువంటి సింహము మేకపిల్ల ఒక్కడనే ఉన్నాయి. ఆ యొక్క నోవహు ఓడలో ఎలాగున్నాయో విమోచన దినం తర్వాత కూడా ప్రియులారా అవి అలాగే ఉండబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం.